ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. kurnool Christ Church తరపున ఈ ఉదయకాల వేళ మీకు నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉంటున్నా. ప్రియులారా, చిన్న ప్రార్థనతో ప్రారంభించుదాం. ప్రేమగల మా ప్రభువా, దయగల తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నీ వాక్యం ధ్యానిస్తుండగా మీరు నాతో ఉండండి. వింటున్న బిడ్డలను ఆత్మీయంగా బలపరచమని, నన్ను వాడుకొనమని, మహిమ పొందమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో ఒక అంశాన్ని ధ్యానం చేద్దాం. నీవు ఏ మనిషివి? ఇది అంశం. నీవు ఏ మనిషివి? సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. నాతాను దావీదును చూసి, ఆ మనుష్యుడవు నీవే. చూశారా? ప్రవక్త అయిన నాతాను దావీదు భక్తునితో చెప్తున్నటువంటి మాట, ఆ మనుష్యుడవు నీవే. ఏ మనుష్యుడు? తన స్వార్థం కోసం, తన సుఖం కోసం ఎంతో ఘోరమైనటువంటి చేయరానటువంటి కార్యము చేసినటువంటి మనిషి. మరొక స్త్రీని, మరొకరి భార్యను ఆశించినటువంటి మనిషి, అనుభవించినటువంటి మనిషి. తప్పు తన మీదికి రాకుండా తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో భాగంగా బత్షెబా భర్త అయిన ఊరియాను చంపించినటువంటి మనిషి, అనగా నరహత్య చేసినటువంటి మనిషి. నాతాను ప్రవక్త అంటున్నాడు, ఆ మనుష్యుడు నీవే. ప్రేమైన వల్లరా, లోకంలో నిజంగా ఎన్నో రకాల మనుషులు ఉంటున్నారు. కానీ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో భక్తిపరుడే దావీదు భక్తుని అనుభవాన్ని మనం చూసినప్పుడు చాలా విషయాల్లో ఎంతో జ్ఞానం కలిగిన వాడుగా, దేవుని మెప్పించిన వాడుగా, దేవుని గురించి ఎన్నో కీర్తనలు పాడినటువంటి వాడుగా మనం చూస్తున్నాం. అయితే ఒకానొక సందర్భంలో తను కూడా ఒక మనిషిని అని, తను కూడా లోకానుసారమైనటువంటి సుఖము కలిగినటువంటి వాడుగా, సుఖాన్ని ఆశించేవాడుగా, భోగేచ్ఛలతో నిండినటువంటి వాడుగా మనకు కనపడతాడు. ఇది నిజమైనటువంటి మనిషి స్వభావం. అయితే ప్రియమైన వాళ్ళారా, అదే మనిషి ఆ తర్వాత ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు, తిరిగి దేవుని యొద్ద చేర్చబడ్డాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే తెలిసి తెలిసి పాపం చేయడం చాలా ఘోరమైనటువంటి విషయం. ఆ మనుష్యుడవు నీవే అనే మాటతో నిజంగా మనిషి యొక్క స్వభావం ఎంత ఘోరమైందో ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తే ప్రియులారా, మరి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం ఈ రీతిగా చూస్తాం, ఇదిగో ఈ మనుష్యుడు అని. ప్రభువును గురించి మనం చూస్తున్నాం. ఇదిగో ఈ మనుష్యుడు. ఈ మనుష్యుడు ఎలాంటి వాడు అని మనం చూసినప్పుడు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో ఈ మనిషిని గురించి రాయబడినటువంటి మాట, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెను, దేవుని మహిమపరిచెను కదా. రెండు మాటలు ఉన్నాయి. శతాధిపతి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని దేవుని మహిమపరచెను. కనుక ప్రేమైన వాళ్ళారా, రకరకాల మనుషులు ఉంటారు. యేసు ప్రభు కూడా ఒక మనిషిగా, ఒక సాధారణమైన మనుష్యుడిగా ఈ లోకంలో జన్మించినాడు, జీవించినాడు. అయితే నిజమైన మనుష్యుడు అని గుర్తింపు పొందినాడు. తన ప్రేమను బట్టి, తన త్యాగాన్ని బట్టి, తన నీతిని బట్టి, తండ్రి పట్ల తనకున్నటువంటి భక్తి భావాన్ని బట్టి, ఈ లోకంలో క్రియాత్మకంగా అనేక గొప్ప కార్యములు చేయటను బట్టి, క్రియాత్మకమైన జీవిత విధానము ద్వారా యేసు ప్రభు నీతిమంతుడుగా, దేవుని మహిమపరిచిన వాడుగా, నిజమైన మనుషుడిగా ఆయన చరిత్రకెక్కినాడు. ప్రేమైన వాళ్ళారా, ఒకసారి మనం మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఒక గొప్ప తాత్విక జ్ఞానము కలిగిన దేశం ఏదంటే గ్రీసు దేశం. ఆ గ్రీసు దేశంలో నుండి అరిస్టాటిల్, సోక్రటీసు, ప్లేటో అనేటువంటి జ్ఞానులు వచ్చారు. ప్రపంచంలో అందరికీ తెలిసిన వారు. అలాగే ఈ కోవకు చెందినటువంటి ఒక వ్యక్తి, డెస్మార్టస్ అనే ఒక వ్యక్తి, మిట్ట మధ్యాహ్నం మరొక లైట్ పట్టుకొని ప్రతి మనిషి దగ్గరికి తిరుగుతూ ఇతను మనిషి కాదు, ఇతను మనిషి కాదు అని చెబుతున్నాడంట. అక్కడున్నటువంటి వాళ్ళు చూశారు, అడిగారు, ఏమిటి పట్టపగలు లైట్ తీసుకొని ఇలా మనిషి కాదు మనిషి కాదని ప్రతి మనిషి దగ్గరికి వెళ్తున్నాం, మేమందరం మనుషులం కాదా అని అడిగారంట. అయితే అతను అన్నాడంట, మీరు మనుషులు కారు, నేను నిజమైన మనిషి కోసం వెతుకుతున్నాను అన్నాడంట. కాబట్టి ప్రియులారా, మనుషులు చాలామంది ఉండొచ్చు, కానీ నిజమైన మనిషి యేసు ప్రభువే. ఈ లోకంలో ఎవరు చేయని గొప్ప పనిని ఆయన చేసినాడు. నిన్ను నన్ను ఈ లోకాన్ని రక్షించడానికి శిలువలో ఆ మనిషి యొక్క తత్వం ఏంటో చూపించాడు. మనసున్న మనిషిగా చరిత్రకెక్కాడు. మనుషులు అందరూ మనుషులే, కానీ క్రీస్తు ఒక ప్రత్యేకమైన మనిషిగా చరిత్రకెక్కినాడు ప్రియులారా. కాబట్టి అలాంటి మంచి మనుషులుగా మనం జీవించినప్పుడు క్రీస్తును కలిగి క్రీస్తులో ఉండి క్రీస్తుతో మనం బ్రతికితే మనం కూడా నిజమైన మనుషులమవుతాం. కనుక ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం, నీవు ఏ మనుషుడవు? నీవు ఏ మనుషుడవు? పాపము చేసిన మనిషివా, లేక నిజమైన క్రీస్తుతో ఉన్నటువంటి మనిషివా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నిజంగా మానవత్వం కలిగినటువంటి మనుషులంగా జీవించడానికి, ఇంకా మనలో ఏవైనా ఈ లోకంలో మరి మానవ మృగాల్లాంటి స్వభావాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని తీసివేసుకొని నిజమైన మనుషులుగా క్రీస్తును కలిగి జీవించడానికి దేవుడు తన మెండైన కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్న వాక్య భాగాన్ని దీవించండి. ఈ లోకంలో మేము నిజమైన మనుషులుగా జీవించుటకు, క్రీస్తు ద్వారా నిత్య రాజ్యానికి వారసులమయ్యేటటువంటి మనుషులుగా జీవించుటకు మాకు సహాయం చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నేను వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Thank you.